హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఆ భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కనుక, సో యాక్చువల్గా ఈరోజు అందరూ కూడా పోలీ పాడ్యమి చేసుకుంటున్నారు కదండి. సో మనం కార్తీక మాసం నిష్టగా 30 రోజులు చక్కగా పూర్తి చేసుకుని ఈరోజైతే పోలీని స్వర్గానికి పంపించడం అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటాం. సో అసలు ఈ పోలీ స్వర్గం కథ ఏంటో తెలుసుకుందామండి పూర్తిగా. సో ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మార్నింగే 6 అవుతుంది. నేను ఇంకా తెల్లవారుజామున లెగిసి మనం కొంచెం పూజ ఇవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది కదండి. సో లాస్ట్ డే కాబట్టి ఈరోజు ఏంటంటే కనుక ఈ పోలీ స్వర్గం కథ ఏంటి అసలు క్లుప్తంగా తెలుసుకుందాం. సో చివరి వరకు చూడండి, తప్పకుండా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో పోలీ స్వర్గం కథ అంటారు. సో దీన్ని ఏంటంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని కృష్ణానది తీరంలో మనకి ఒక చిన్ని గ్రామం అయితే ఉందండి. అదే బదరం అనే గ్రామం అయితే ఉందన్నమాట. సో అక్కడ ఏంటంటే కనుక అందరూ కూడా చక్కగా పొలాలు ఉన్న వాళ్ళు, సో అంతా కూడా మంచి మంచి కుటుంబాలు, ఉన్నత కుటుంబాలు ఉన్నాయి అన్నమాట. సో అందులో ఒక కుటుంబం ఉండేది. సో చాకలి కుటుంబం ఉండేదన్నమాట. సో అతని పేరు ఏంటంటే కనుక సో అతని పేరు పోతనుడు. ఆవిడ భార్య, అతని భార్య పేరు మాలి. సో అసలు ఈ మాలి అన్న ఆవిడ చాలా అంటే మంచిది కాదనమాట. సో ఒక భర్తను కూడా హింసిస్తూ ఉండేది. సో భర్తకు కూడా గౌరవం ఇవ్వకుండా కట్ట ఉండేదనమాట ఈవిడ. సో వీళ్ళకి ఏంటంటే కనుక ఐదుగురు కొడుకులండి. ఐదుగురు కొడుకులు వీళ్ళకి. సో ఐదుగురు కొడుకులు కూడా పెళ్ళిళ్ళు చేస్తుంది, ఐదుగురు కొడుకులకి పెళ్ళిళ్ళు చేస్తుంది చక్కగా. సో ఐదవ కోడలు ఏంటంటే కనుక ముందు 4 కోడళ్ళు సేమ్ అత్తగారి క్యారెక్టర్ టైప్ అనమాట. సో కొంచెం చాడిస్టు ఇవన్నీ కూడా. సో లాస్ట్ కోడలు, ఐదో కోడలు మట్టుకి చాలా మంచిదనమాట. సద్గుణాల కల స్త్రీ అనమాట ఆవిడ. అలాగే కొంచెం పేదింటది అనమాట ఆవిడ. సో వీళ్ళు ఏంటంటే ఫస్ట్ నలుగురు కోడలు కొంచెం గొప్పింటోళ్ళు, ఈవిడ కొంచెం పేదింటిది అయ్యేసరికి ఈ మాలికి చిన్న కోడలంటే చాలా అంటే చిన్న కోడలు అస్తమానం అసహించుకుంటూ ఉండేది. అలాగే తోటి కోడలు కూడా అంతే. సో తోటి కోడళ్ళు కూడా తిన్నని అసహించుకుంటూ ఉండేవారు అనమాట. సో అలా ఉండడం ఏంటంటే ఇంటి పని అంతా కూడా తినకే అప్పచెప్పడం, సో వాళ్ళ ఏదో కూర్చోవడం, అలాగా మొత్తం పని అంతా కూడా అప్పచెప్పడం. సో పని అంటే ఎంత పని ఉంటుందండి నిజంగా. ఐదుగురు కొడుకులు అంటే వాళ్ళ ఐదుగురు భార్యలు, ఐదుగురు కొడుకులు, అత్తమామ, సో దగ్గర దగ్గర 12 మంది పని అయితే ఉంటుంది.
వాళ్ళు నలుగురు, మిగతా నలుగురు కోడలు కూడా ఏం చేసేవారు కదా, పాపం ఈ లాస్ట్ కోడలికి పోలికే అన్ని పనులు కూడా అప్పచెప్పేసేవారు. సో విసుక్కోకుండా, ఎక్కడ విసుక్కోకుండా అన్నీ కూడా చేసేదండి నెమ్మదస్తురాలు చక్కగా. సో అన్ని పనులు కూడా అలాగే చేసుకొచ్చేది. తర్వాత అలా అలా ఉండగా ఉండగా కార్తీక మాసం అనే పవిత్రమైన మాసం అయితే వచ్చింది. సో ఈ నెల రోజులు కూడా అంటే 30 రోజులు కూడా చాలా అందంగా సెలబ్రేట్ చేసుకుంటే చాలా అందంగా చేసుకుంటాం కదా మనం. అలాగే ఈ కార్తీక మాసంలో ఈ నలుగురు కోడళ్ళు అత్తగారు ఏంటంటే కనుక తెల్లవారుజామున లేగవడం, కృష్ణానది తీరానికి వెళ్ళి అక్కడ పూజలు అవి చేసుకోవడం, దాన ధర్మాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా చేసేవాళ్ళు గుడికి కట్ట వెళ్ళి. ఈ పోలిని ఏంటంటే రానిచ్చేవారు కాదు వాళ్ళు కూడా. సో తనకి ఏంటంటే ఇంట్లో పని అవి ఏం కష్టమని అవి అప్పచెప్పేసి వచ్చేసేవారు. అక్కడ గుడికి వెళ్ళినా పోని వాళ్ళు ప్రతి శ్రద్ధలతో పూజ చేసేవారా? అసలు ఆ పూజలో భక్తి అనేది ఉండేది కాదు. ఏదో వాళ్ళు మెచ్చాలి వీళ్ళు మెచ్చాలి అన్నట్లుగా దాన ధర్మాలు చేయడం అంతే. తర్వాత ఇంటి దగ్గర ఉన్న పోలి గురించి ఆలోచించడం. సో పోలి ఏం చేస్తుందో, పని చేస్తుందో లేదో, లేకపోతే ఆ పాలు ఏమన్నా అమ్మేసుకుని డబ్బులు దాసేసుకుంటుందో, సో ఇట్లా అనమాట. ఇలా అన్నీ కూడా వాళ్ళకి ఈ భక్తి లేకుండా, అంటే ఏంటంటే ఈ చేతులు గట్ట కళ్ళు గట్ట దేవుని చూస్తున్నా, చేతులు ఏ పనులు చేస్తున్నాయి కానీ మనసులో దైవభక్తి అనేది లేదు వాళ్ళకి. సో అయితే ఈ పోలిని పాపము రానివ్వకపోతే ఈ పోలి ఏం చేసిందంటే కనుక వాళ్ళ ఇంటి దగ్గరే నుయ్య ఉంటే సో ఆ నూత దగ్గర తెల్లవారుజామున లేచి తను కూడా చక్కగా స్నానం ఆచరించుకుని పాలు మజ్జిగ చిలుకుతారు కదండి. సో ఆ వెన్న వస్తే కనుక ఆ వెన్న కొద్దిగా తీసుకుని ఆ వెన్నని మొత్తం ఊడ్చుకుని ఆ వెన్నలోనే ఆ వెన్న వేసి ప్రమిదలోనే చక్కగా దీపారాధన అయితే తులసి చెట్టు దగ్గర దీపారాధన అయితే చేసుకునేది. మళ్ళీ అత్తగారు వచ్చేసి తిడతదేమో, అత్తగారికి దీపం కనిపించకూడదు అనేసి పాపం వెనకాతల చెట్టు వెనకాతల ఆవిడైతే దీపం అయితే ఉంచేవారనమాట. సో చాలా భక్తి శ్రద్ధలతో మనసులో ఆ శివయ్యని విష్ణుమూర్తిని ఉంచుకుని చాలా భక్తి శ్రద్ధలతో అయితే పోలి అయితే పూజ అవి చేసుకునేవారు అన్నమాట. ఈ కోడళ్ళు ఆ పోలి భర్త కూడా ఎలా అంటే ఈ వదినగారులు వదినగారులు అమ్మ చెప్పిన మాటలు నమ్మేవాడు. సో పని చేయట్లేదు కట్టను అలా చెప్తే పాపం తన భార్యనే మళ్ళీ తిట్టేవాడు. కాకపోతే తను ఏమీ పట్టించుకునేది కాదు, చక్కగా ఆ పూజ కట్ట అన్నీ చేసుకునేది అనమాట. అయితే ఇంట్లో పని చేసుకుని వాళ్ళతో మాటలు పడి అలాగే భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేసేది. అలాగ కార్తీక మాసం 30 రోజులైతే పూర్తి చేసుకున్న తర్వాత మార్గశిర మాస శుద్ధ పాడ్యమి రోజు. సో ఈరోజైతే మనము చక్కగా పూజ అయితే చేసుకుంటూ ఉంటాం కదండి లాస్ట్ రోజు కింద. సో అప్పుడు ఏమైందంటే కనుక వీళ్ళు మళ్ళీ వెళ్ళిపోయారు. వీళ్ళ అత్తగారు మిగతా తోటికోడళ్ళు వెళ్ళిపోయారు మామూలు గుడికి గట్ట వెళ్ళిపోతే ఈ మన పోలి ఏం చేశారంటే కనుక అక్కడే లాస్ట్ రోజు అక్కడే వాళ్ళ ఇంటి దగ్గర తులసి చెట్టు దగ్గర పూజ అయి చేసుకుంటుంటే ఈ లోపు మన దేవదేవతలు అంటే మన దేవదేవతలు ఎవరు? మహావిష్ణువు. సో మా దేవతాలోకంలో మహావిష్ణువు ఈ పోలిని చూసి సుశీలుడు అనే పాలకుని పిలిచి ఆ స్త్రీ ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తుంది, చాలా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తుంది, తనని స్వర్గానికి తీసుకురా అనేసి స్వర్గానికి తీసుకురమ్మని బంగారు రథంతో అయితే అతన్ని అయితే పంపించారనమాట. సో బంగారు రథంతో ఆ సుశీలుడు భూమి మీదకి వచ్చి, తల్లి నువ్వెంతో పుణ్యం చేసుకున్నావు, నీ భక్తికి విష్ణుమూర్తే మెచ్చి నిన్ను ఇలాగే స్వర్గానికి రథం పైన ఎక్కించుకుని తీసుకురమ్మన్నారు అని చెప్పగానే పోలి అయితే చాలా సంతోషపడింది. ఈలోపు అత్త కోడళ్ళు వచ్చేసారు. సో వాళ్ళు ఏంటంటే, ఇదంటే మేము రోజు కదా, మేము రోజు పూజలు చేసేది, మేము దాన ధర్మాలు చేసేది, మాకేమీ లేదేంటి అంటే కనుక అప్పుడు సుశీలుడు చెప్పారు, మీరు ఎంతసేపు కూడా మీ స్వార్థం దాంతో వాళ్ళు మెచ్చాలి వీళ్ళు మెచ్చాలి అన్న ఒక ఉద్దేశంతో పూజ చేశారు కానీ, సో మీరు మీ అర్బండాలకు పోయి చేశారు తప్ప ఇందులో మీ భక్తి అంటూ ఎక్కడా కనిపించలేదు అనేసి. సో ఈ మహాతల్లి అయితే తను ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే పూజ అయితే చేసుకుంది. భగవంతుని మనసులో మనం నింపుకుని పూజ చేసుకుంటే తప్ప మన దగ్గర ఏది లేకపోయినానండి భగవంతుడు మనల్ని ఖచ్చితంగా కరుణిస్తాడని చెప్పుకోవడానికి ఈ పోలి కథ మనకి తెలుస్తుంది అనమాట. సో అసలు మనం ఈ రోజున ఏం చేస్తాం, చక్కగా అరటి డొప్పల్లో కట్ట దీపాలు కట్ట వెలిగించుకుని చక్కగా వదిలి కాలువలో కానీ నదుల్లో కానీ వదిలి చక్కగా పూజ అయితే నమస్కరించుకుని ఆ పోలిని కూడా మనం తలుచుకుంటూ ఉంటాం. సో ఇదే అనమాట ఈ పోలి స్వర్గ కథ అనేది. సో మీకు నేను క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోతే. So please subscribe our channel Bhavani happy family. So ఉంటా మరి, బాయ్ బాయ్.